హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. పోయిన వారం గుంటూరు డిస్టిక్ నల్లపాడు నాటుకోడి పుంజుల సంతకు సంబంధించినటువంటి వీడియో అయితే ఒకటి పోస్ట్ చేశాను. ఆ వీడియోలో మీకైతే నేను ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. ఆ రోజు మార్కెట్కి అయితే చాలా ఎక్కువ పుంజులు అయితే వచ్చాయి. సో ఆ పుంజులన్నింటినీ కూడా ఒకే వీడియోలో చూపించడం కష్టమవుతుంది కాబట్టి మరొక వీడియో అయితే పోస్ట్ చేస్తానైతే చెప్పాను. అదేవిధంగా ఈరోజు అయితే ఆ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని మీరు చూడగానే లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మన యొక్క వీడియోలు అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతాయి. కాబట్టి మన యొక్క వీడియోస్ని చూడగానే లైక్ చేసి కామెంట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you to all, thanks for watching. మన యొక్క ఛానల్ని అయితే ఎంకరేజ్ చేయండి. కుందాము. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కోడిపుంజు రంగు అయితే మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి 4000 రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి తెల్ల సవలాగా అయితే చెప్పారు.
దేనికి పై కూడా లేవు, ఈయన కొట్టుకుంటాయి.
దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు.
సంవత్సరం పిల్ల అది దగ్గర దగ్గర 2 ఏళ్ళది అది.
దీని ధర అయితే బ్రదర్ మనకి 5,500 అయితే చెప్పారు. 14 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా కూడా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి కక్కిరాయిగా అయితే చెప్పారు. దీని హైటు 22 పైనే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీన్ని అయితే బ్రదరు ఇక్కడ 10,000 రూపాయలకైతే అమ్మేశారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. సన్నటి మొహము, చాలా క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. ఇప్పుడు చూసినటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి బ్యాగ్గా చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీన్ని వచ్చేసి బ్రదర్ ఇక్కడ మార్కెట్లో 4,500 రూపాయలకైతే అమ్మినట్టుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి కాకిడాగ్గా అయితే చెప్పారు. దీని హైటు 21 పైనే ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 4,000కి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి పాల అబ్రాస్గా అయితే చెప్పారు. మెట్టవాటానికి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి 13 నెలలుగా ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదరు 7,000 రూపాయలకి అయితే చెప్పారు.
బ్రదరు పేరైతే మహి, నంబర్ కూడా స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే కోడి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైట్ 24 వరకు ఉంటుంది. 3.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 10,000 రూపాయలుగా చెప్పారు. కోడి పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రెండు కోడి పుంజులు కూడా సేల్కి అయితే తీసుకొని వచ్చున్నారు. ఈ రెండింటి ధర కలిపి పట్టపుంజులుగా అయితే చెప్పారు. వీటి ధర అయితే 12,000 రూపాయలకి అయితే చెప్పారు జత. ఒకటి కాకిడేగా, మరొకటి నల్ల నెమలిగా అయితే చెప్పారు. ఈ రెండు కూడా పట్టా పుంజు పిల్లలంట. వీటిని అయితే 12,000 రూపాయలు అయితే చెప్పారు వీటి ధర అనేది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు అయితే విడికాళ్ళకు సంబంధించినటువంటి కాకిడాగ్ అయితే చెప్పారు. ముద్ద జుట్టు కలిగినటువంటి కోడి పుంజు విడికాళ్ళది. దీని ధర అయితే మనకి 4,500 రూపాయలు అయితే చెప్పారు. 10 నెలల వయసు కలిగినటువంటి పట్టపుంజుగా అయితే చెప్పారు దీన్ని అయితే. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు కూడా విడికాళ్ళకు సంబంధించినటువంటి కోడి పుంజే. దీని హైటు 23 పైనే ఉంటుంది. 3.5-4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది చాలా స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి 5,500 రూపాయలకి అయితే చెప్పారు మార్కెట్లో. కోడిపుంజు అయితే చాలా బాగుంది. అన్నీ కూడా బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజుగా అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి కోడి కాకినెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు ఉంటుంది. సంవత్సరంన్నర పైనే వయసు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే మనకి బ్రదరు 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్ అయితే కాదు, రేట్ అయితే మాట్లాడొచ్చు అని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి ఇది కూడా సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి 6,500 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది, హెల్దీగా ఉన్నటువంటి మంచి కోడిపుంజు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు అయితే మనకి ఎర్ర నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 21 పైనే ఉంటుందని అయితే చెప్పారు. 2.5 కేజీల నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే 6,000గా చెప్పారు. కోడిపుంజు కూడా చాలా బాగుంది.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు అయితే మనకి ఎర్రడాగ్ అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కేజీల నుండి 4 కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే మనకి ఇక్కడ నల్లపాడు మార్కెట్లో అయితే 5,500 అయితే చెప్పారు. ఇది కొంచెం పట్టా పుంజుగానే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి రసంగిగా చెప్పారు. రసంగి డాగ్గా కూడా వస్తుంది. దీని హైట్ 24 వరకు ఉంటుంది. 4 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇది కూడా మార్కెట్లోకి వచ్చిన కోడిపుంజులు అయితే ఈరోజు చాలా పెద్ద పుంజులే అయితే వచ్చేస్తున్నాయి. అవన్నీ కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను. ఈ వీడియోలో అయితే చిన్న పుంజులు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు అయితే కాగ్గా అయితే చెప్పారు. దీని హైటు 23 పైనే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 18 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇదే కాకుండా మరికొన్ని కోడిపుంజులను అయితే బ్రదర్ తీసుకొని వచ్చి ఉన్నారు. వాటిని కూడా అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు 21 వరకు ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి 12 నెలలుగా అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి 3,500గా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 7,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. మనం వీడియో తీసే టైంకి కొంచెం ఎండ ఎక్కువగా ఉండటం వల్ల అలా ఉంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 21 పైనే ఉంటుందని అయితే చెప్పారు. 9 నెలలు వయసు కలిగినటువంటి పట్టపుంజుగా చెప్తున్నారు. దీని బరువు 2 కేజీల వరకు ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి 3,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇవన్నీ కూడా ఇందాక చూసిన కోడిపుంజులన్నీ కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చున్నారు. ఇప్పుడు చూసినటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైనే ఉంటుంది. పట్టాపుంజుగా అయితే చెప్తున్నారు. సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టాపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. పట్టాపుంజు పిల్ల ఇది.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు వచ్చేసి మనకి విడికాళ్ళకు సంబంధించినటువంటి కోడిపుంజు. 24 వరకు హైట్ అయితే ఉంటుంది. మంచి హెవీ సైజుకి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే చెప్తున్నారు. దీని బరువు 4 కేజీల పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 6,500 అయితే చెప్పారు. 6,500 అనేది ఫిక్స్డ్ ప్రైస్గా అయితే ఏం చెప్పలేదు బ్రదర్ అయితే. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. చాలా యాక్టివ్గా ఉన్నటువంటి కోడిపుంజు, సన్నటి మొహం కలిగినటువంటి కోడిపుంజు ఇది. దాని ధర అయితే మనకి 9,000గా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి 22 పైనే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 14 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర అయితే 6,000గా చెప్పారు బ్రదర్ అయితే. ఆ బ్రదర్కి సంబంధించిన కోడిపుంజులు అయితే మరికొన్ని అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి గేరువాగా అయితే చెప్పారు. దీని హైటు 21 పైనే ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా పట్టపుంజు పిల్ల, 10 నెలలు వయసు కలిగినటువంటి పుంజు పిల్లగా అయితే చెప్పారు. 2 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి 4,500 రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు అయితే మనకి నల్లబొట్ల సీతువాగా అయితే చెప్పారు. ఇది కూడా బ్రదర్ తీసుకొచ్చినటువంటి కోడిపుంజే. దీని హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజులన్నీ అయితే చాలా బాగున్నాయి. Thanks for watching. Thank you to all. వీడియోని లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి.